అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. తెలుగు రాష్ట్రాల్లో ట్రెండింగ్ టాపిక్ ఇప్పుడు ఏది అని అంటే కేవలం Gowtami Chowdary పేరు వినిపిస్తుంది. ఎందుకు ఆవిడ ట్రెండింగ్ అవుతున్నారు? ఎందుకు కావాలని ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు? ఎందుకు పెయిడ్ ప్రమోషన్స్ చేయించుకుంటున్నారు? కావాలని వాళ్ళ భర్త ధర్మ మీద ఎందుకు ఆవిడ లేనిపోని ఎలిగేషన్స్ చేస్తున్నారు అన్నదే ఇక్కడ పాయింట్. సో ఫస్ట్ మనం Gowtami Chowdary గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. నిజంగా ఇప్పటిదాకా అందరికీ Gowtami Chowdary అని చెప్పి మాట్లాడుతుంది కదా, సో క్యాస్ట్ పరంగా నేను కొన్ని కొన్ని విషయాలు మాట్లాడకపోవచ్చు, మాట్లాడను కూడా. కానీ ఒక విషయం మాట్లాడుకుందాం. బేసిక్గా ఈవిడ పాన్ కార్డు, ఈవిడ అన్నిట్లలో కూడా గౌతమి అని ఉంటుంది, వాళ్ళ ఇంటి పేరు ఉంటుంది. కానీ ఈవిడ ఒక్క ఇన్స్టాగ్రామ్లో మాత్రం Gowtami Chowdary అని ఉంటుంది. సో వీళ్ళ డాడీ మాత్రమే చౌదరి, వాళ్ళ మమ్మీ కాదు. సో అయితే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు పని కట్టుకొని ధర్మ మీద కొన్ని ఫాల్స్ ఎలిగేషన్ చేస్తున్న పరిస్థితి. సో ఇప్పుడు రీసెంట్గా మనం ఒక వీడియో చూసాం. ఏంటది? రీతు చౌదరితో ధర్మ వీళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ కలిసి లిఫ్ట్లో వెళ్ళిన వీడియో ఇప్పుడు తెగ వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. నా దగ్గర వాళ్ళు దగ్గరగా ఇంటిమేట్ వీడియోస్ కూడా ఉన్నాయి, వాళ్ళు సెక్స్ చేసుకున్న కూడా నా దగ్గర సీసీ కెమెరాస్ ఉన్నాయి, నేను ఆ రూమ్లో బిగించాను, వాళ్ళిద్దరూ వచ్చి సెక్స్ చేసుకున్న తర్వాత నేను వాళ్ళిద్దరితో మాట్లాడానంటూ ఆవిడ ఎటువంటి ఇబ్బంది లేకుండా మీడియా ముందు చెప్పేసింది, సిగ్గు లేకుండా చెప్పేసింది. మళ్ళీ ఏముంటుంది, ఆ వీడియోస్ మీ దగ్గర ఉన్నాయా అంటే నాకు సంస్కారం ఉంది, సో నేను ఆ వీడియోస్ అలాంటివి బయట పెట్టను అంటూ కూడా ఆవిడ మాట్లాడిన పరిస్థితి. సో ఒక రకంగా ఒక చిన్న గేమ్ అనుకుందాం. నిజంగా ఆవిడ మీడియా ముందు ఎంత తెలివితేటలుగా ఎంత స్ట్రాటజికల్గా మాట్లాడుతుందంటే చాలా అంటే చాలా. సో పర్టికులర్గా ఆవిడకి నిజంగా భర్తతో ఉండాలి అనుకుంటే ఈ రప్చర్ అక్కర్లేదు. అండ్ రెండోది ఏంటంటే ఆవిడకి ధర్మాతో డివోర్స్ కావాలి. సో సింపుల్గా డివోర్స్ ఇస్తా అన్నాడు, అయిపోయింది. ఆవిడే చెప్పింది కదా, అలిమోని భరణం ఏదైతే ఉందో నాకు భరణం అక్కర్లేదని చెప్పినా కూడా ఎందుకు ఈ మీడియాలో రాద్ధాంతం చేయాలి? అసలు ఇప్పుడు మీకు ఇప్పుడు దాకా మీరు మాట్లాడిన తీరు చాలా సంస్కారవంతంగా మాట్లాడుతున్నారు, మీ ఐడియాలజీ కూడా చాలా ఆదర్శవంతంగా ఉంటుంది, సభ్య సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చేలా ఉంది మీ నడవడికి కానీ, మీ విధానం కానీ, మీ తీరు కానీ. మీరు చాలా నీట్గా మాట్లాడుతున్నారు. మరి అలాంటి వ్యక్తివి మీరు ధర్మ మీద రీతు ఇద్దరు కలిశారు, దానికోసమే ఆ పని కోసమే కేవలం నైట్ వచ్చి పొద్దున్నే వెళ్తున్నారు అంటూ కూడా ఒక ఆడపిల్లని రీతు చౌదరిని ఇప్పుడు బిగ్ బాస్లో ఉంది కదా, మరి ఆవిడని ఎలా మీరు క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తారు? అంత ఇప్పుడు మీరు కూడా ఆడపిల్లే కదా, రేపు పొద్దున ఎవరన్నా వచ్చి మీ గురించి మాట్లాడితే మీకు ఎలా ఉంటుంది? అసలు రీతు చౌదరి ఎందుకు వచ్చింది ఏంటి అనేది వాళ్ళిద్దరికి మాత్రం తెలుసు. సరే, మీరేమన్నా మర్యాదపూర్వకంగా ఎవరైతే ధర్మాకి పాజిటివ్గా మాట్లాడుతున్నారో వాళ్ళతో మాట్లాడించి ఉంటే తెలిసిపోయేది కదా, అసలు మ్యాటర్ ఏంటని తెలుసుకునేది. కానీ మీరేం చేస్తున్నారు? లేదు, రీతుతో మా ఆయనకి ఒక రిలేషన్ ఉంది, వాళ్ళ వల్లే ఆవిడ వల్లే మేము వాళ్ళు విడిపోయాం, ప్లీజ్ నాగార్జున గారు బిగ్ బాస్ హౌస్ నుంచి, బిగ్ బాస్ అనేది చాలా పెద్ద హౌసు, చాలా పెద్ద వ్యూవర్షిప్ ఉన్న హౌస్, అలాంటి ప్రోగ్రామ్ నుంచి ఆ పిల్లని మాకు ఏదైతే ఇబ్బంది పెట్టిందో ఆ అమ్మాయిని బయటికి పంపించేయండి అని చెప్పి ఇవాళ Gowtami Chowdary మాట్లాడుతున్న పరిస్థితి. నిజంగా ఒకసారి ఆలోచించండి, గౌతమి చౌదరికి ఏం కావాలనేది ఇప్పటికి క్లారిటీ లేదు. డివోర్స్ కావాలంటుంది. సైలెంట్గా వచ్చి ఎవరో ధర్మ గారు వాళ్ళ డాడీ ఉన్నాడు, వాళ్ళ మామగారితో మాట్లాడుకొని డివోర్స్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు కాదు, జనవరిలోనే వీళ్ళు ఇద్దరు ఎప్పుడైతే డిస్టర్బెన్స్ స్టార్ట్ అయ్యాయో అప్పటికే ఈ గిస్మత్ మండి, ఈ జైలు మండీలు ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులు మొత్తం కూడా మొత్తం కంప్లీట్గా Gowtami Chowdary పేరు మీదకి వచ్చేసినట్టు. సో మరి మీరు ఇంకా ఆస్తి తీసుకున్నారు, పెళ్లి సమయంలో ధర్మ నుంచి ఏవైతే గోల్డ్ కానీ, పెద్ద ఎత్తున నగదు కానీ, సో ఆ గోల్డ్ బిస్కెట్లు కానీ అవన్నీ ఇప్పుడు ఒకటొకటి కరిగించుకుంటూ మీరు అందరినీ మేనేజ్ చేసుకుంటూ ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? నాగార్జున గారి సినిమాలో ఒకటి ఉంటుంది, what did you gain అని, what did you gain అని ఒక సినిమా ఉంటుంది. నాకు అది సినిమా పేరు గుర్తురాట్లా. సో ఒక సమంత దెయ్యంగా ఉంటుంది అండ్ నాగార్జున ఆ దెయ్యంతో కనెక్ట్ అవుతాడు వర్చువల్గా. ఎవరు ఏంటి అంటే ఇట్లా నేను ఒకప్పుడు చనిపోయాను ఈ ఇంట్లో అని చెప్పి అక్కడ నాగార్జున రాస్తాడు అనమాట. What did you gain అంటే ఆవిడ సమంత వచ్చి దెయ్యం రూపంలో మొత్తాన్ని చెరిపేసి వెళ్ళిపోద్ది. సో అక్కడ అంటే గెయిన్ చేసింది ఏం లేదు. ఇక్కడ నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఇక్కడ Gowtami Chowdary అనే అమ్మాయి ఏం గెయిన్ చేసింది? ఏమన్నా అంటే సింపతి యాంగిల్ చూపిస్తుంది. బాబు ఉన్నాడు, బాబుకు ఒక తండ్రి పాలన కావాలి, ఆలనా పాలన తండ్రి దగ్గర నుంచి ఆ ప్యాంపర్ లేకపోతే రేపు పొద్దున సమాజం నన్ను చాలా ఇదిగా చూస్తుంది, నన్ను ఇబ్బంది పెట్టిద్ది అని గుండెలు బాదుకుంటుంది మీడియాలో. ఓకే ఫైన్, ఒక ఆడపిల్లకి ఒక ఆడపిల్ల ఆవేదన చాలామంది అర్థం చేసుకుంటున్నారు. కానీ నువ్వెంత రాద్ధాంతం చేస్తున్నావంటే నీ వెనకాల ఎవరున్నారు? నిజంగా నువ్వు తెలుగు సాంప్రదాయం ప్రకారం ఆడపిల్లలాగా నువ్వు మాట్లాడుతున్నావు, అంతా బాగానే ఉంది. కానీ మీరెందుకు ప్రెస్ మీట్లు పెట్టి లేదంటే మీడియాలో హల్చల్ చేస్తూ అంతా గందరగోళం క్రియేట్ చేసి లేనిపోని ఎలిగేషన్స్, ఏది ధర్మ అంట ఒక ఏదో చూయింగం తిన్నాడంట. బేసిక్గా తాగొచ్చిన ఒక అబ్బాయి లైక్ భర్త వాళ్ళ ఇంట్లో వైఫ్కి లేకపోతే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్కో లేకపోతే ఎవరికో వాళ్ళకి స్మెల్ రాకుండా, ఇంట్లో వాళ్ళకి స్మెల్ రాకుండా ఏం వేసుకుంటాడు? చూయింగ్ అమ్మో లేకపోతే ఏదో ఒకటి వేసుకుంటాడు, విక్స్ వేసుకుంటాడు. సో ఆ విక్స్కి ఈవిడ పెట్టిన పేరేంటో తెలుసా? వయాగ్రా. యా, ఆ విక్స్ ట్యాబ్లెట్ ఆయన వేసుకున్న ట్యాబ్లెట్కి ఈవిడ సీసీ కెమెరాను చూసి వయాగ్రా ట్యాబ్లెట్ వేసుకున్నాడు అని చెప్పి ఈవిడ మాట్లాడిన మాటలు ఎంత జిగుప్సాకరంగా ఉన్నాయంటే నిజంగా ధర్మ కాస్త కూస్త ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి, ఒక యాక్టర్గా మంచి ఫేమ్ ఉన్న వ్యక్తి, అప్కమింగ్గా మూవీస్లో ఎదిగేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని డీఫేమ్ చేయాలని ఒకే ఒక్క ఉద్దేశం ఆవిడ దగ్గర కనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ రేపు ఎవరైతే భార్యలు భర్తల్ని వదిలేయడం అనేది క్వైట్ కామన్గా జరుగుతున్నాయి. మనం రోజుకు ఒక న్యూస్ చూసుకుంటూ ఉంటాం. సో అంటే వాళ్ళకి ఫిజికల్గా కుదరకో లేకపోతే మెంటల్గా కుదరకో ఏదో ఒక రీజన్స్, దానివల్ల ఇద్దరు విడిపోయే సందర్భాలు చాలా మనం చూస్తుంటాం. కొన్ని కొన్ని కేసులో డివోర్స్ తీసుకుంటారు, లేదంటే చంపుకుంటారు, అంత బాగానే ఉంటుంది. కానీ ఇది కొత్త కేసు అనమాట. ఎలా అంటే సేమ్ లావణ్య రాజ్ తరుణ్ కేసు, ఇంకెవరు ఇన్వాల్వ్ అవ్వకూడదు ఈ కేసులో అనే దానికోసం తెగ తాపత్రయపడుతుంది Gowtami Chowdary. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే సమాజాన్ని తన వైపు తిప్పుకునే ఒక కార్యక్రమం చేస్తుంది. ఎందుకు ఏంటంటే రేపొద్దున ఇప్పుడు నేను సింపతి యాంగిల్ వాడుకుంటున్నా, నన్ను వదిలేసి రీతు చౌదరితో ఉన్నాడు కాబట్టే ఆ వీడియోస్ బయట పెట్టాను, నాకు సంస్కారం ఉంది కాబట్టే వాళ్ళిద్దరూ సెక్స్ చేసుకున్న వీడియోస్ నేను బయట పెట్టలేదు అనేది కూడా ఆవిడ ఘంటాపథంగా చెప్తుందన్నమాట. సో ఇన్ని ఫ్యాక్టర్స్లో ఇంత ఇన్ఫ్లుయెన్స్ జరిగింది కదా. ఇప్పుడు ఏమనుకుంటారు ఎవరైనా సరే, Gowtami Chowdary మంచిది, పాపం అసలు ఆడెన్ని ఇబ్బందులు పెట్టాడో, పాపం అందరితో తిరిగాడు, రీతు చౌదరితో కూడా లిఫ్ట్లో ఉన్న వీడియో మేము చూసాము. లిఫ్ట్లో, ఇప్పుడు లిఫ్ట్లో ఒక ఆఫీస్ ఉందండి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి వెళ్ళారు. ఆ 5 అంతస్తుల ఫ్లోర్లో ఆ ఆఫీస్లో ఒక్కొక్క అంతస్తులో ఒక్కొక్క ఆఫీస్ ఉంటుంది కదా. సో 10 మంది 10 రకాలుగా వెళ్తూ ఉంటారు. ఒకే లిఫ్ట్లో ఇద్దరు వెళ్ళారు, తప్పేంటి దాంట్లో? తప్పేముండదు కదా. అక్కడ ఏమన్నా మిస్బిహేవ్ జరిగిందా? పోనీ లిఫ్ట్లో ఏమన్నా, లిఫ్ట్లో మిస్బిహేవ్ ఏం జరగల. మరి అలాంటప్పుడు ఎందుకు మాట్లాడతారు? నాకు అర్థం కాదు. అదే కేవలం ఇక్కడ డీఫేమ్ చేయాలని ఒకే ఒక కుట్ర జరుగుతుందని నాకైతే అనిపిస్తుంది. సో పర్టికులర్గా రీతు చౌదరి విషయంలో కూడా అంతే అనిపిస్తుంది. ఎందుకంటే రీతు చౌదరి గతంలో రీతు చౌదరి మీద ఒక స్కామ్ ఎలిగేషన్ ఉంది. సో అది ఆ కేసు నాకు కరెక్ట్గా తెలీదు, బట్ ఒక స్కామ్ ఎలిగేషన్, దానికి క్లారిటీ కూడా ఇచ్చింది రీతు. నాకు సంబంధం లేదు, నిజంగా మీరు ప్రూవ్ చేయండి, నా గోవా ట్రాన్సాక్షన్స్ లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్తున్నారు, సో నా బ్యాంక్ బ్యాలెన్స్ ఇది, నేను అంత క్లారిటీగా ఉన్నా, అంత ఫిట్గా ఉన్నాను, నాకు ఎక్కడా కూడా ఇబ్బంది లేదు, సో మీరు ఏం విచారణ చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి కూడా ఆవిడ క్లారిటీ ఇచ్చింది. సో దాని తర్వాత ఆవిడ క్లారిటీ ఇవ్వడం జరిగింది. రీసెంట్గా బిగ్ బాస్కి వెళ్ళడం జరిగింది. సో ఏదైతే ఈవిడ ఒక స్ట్రింగ్ ఆపరేషన్ చేసిందో Gowtami Chowdary, ఆ స్ట్రింగ్ ఆపరేషన్లో రీతు చౌదరి దొరికిందని ఇప్పుడు అంటే ఎట్లా అంటే ఒక నెక్స్ట్ లెవెల్ హ్యాపీనెస్లో ఉంది Gowtami Chowdary. ఎలాగైనా సరే దీన్ని మనం బ్రేక్ చేసాం, చాలా పెద్ద కుంభస్థలాన్ని కొట్టాము అనే ఒక ఇదిలో ఉంది. నిజంగా ఒక ఆడపిల్లగా Gowtami Chowdary నా అక్క అనుకొని, నా చెల్లి అనుకొని నేను ఆవిడకు ఒక సజెషన్ ఇస్తున్నా. సో Gowtami Chowdary గారు, మీరు మీ ఐడియాలజీ ఎలా ఉందో నాకు తెలీదు, కానీ నిజంగా చెప్తున్నా, మీరు ఈ యొక్క మీడియా ఛానల్స్లో లేకపోతే బయట ప్రెస్ మీట్లు ఇవ్వడం, కావాలని చెప్పి కనిపించాలని ఆయన్ని డిఫేమ్ చేయడం వల్ల మీరు మీ యొక్క లైఫ్ని కోల్పోతున్నారు. ఎందుకంటే మీకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంటుంది. ఆ పర్సనల్ లైఫ్ కోల్పోతే మళ్ళీ రాదు. అండ్ దానివల్ల వచ్చే కామెంట్స్, ఒక్కసారి మీరు ఇచ్చిన ఇంటర్వ్యూస్ కావచ్చు, లేదంటే మీ వీడియోస్ కావచ్చు, ఒక్కసారి మీరు కామెంట్స్ చూసుకోండి. ఎందుకంటే చాలా పిచ్చి పిచ్చిగా చాలామంది మాట్లాడుతున్నారు. సో అవన్నీ కొన్ని కంట్రోల్ అవ్వాలి అంటే మీరు కొన్ని ఏదైతే మీరు స్ట్రాటజీలు వర్కౌట్ చేస్తున్నారో ఆ వర్కౌట్లన్నీ కొంచెం ఆపితేనే బెటర్ నా ఫీలింగ్. ఎందుకంటే మీకు నిజంగా పీస్ కావాలి అనుకుంటే, ఎందుకంటే ధర్మాతో పీస్ లేదు కాబట్టే మీరు బయటకు వచ్చేస్తున్నారు. సో ఇప్పుడు బయటకు వచ్చాక కూడా మీకు పీస్ లేకపోతే మీరు డివోర్స్ తీసుకున్న దానికి, పిల్లోడు ఒంటరి అయిన దానికి, మీరు దూరంగా ఉండే ఆ బాధ ఏదైతే ఉందో ఇవన్నీ వేస్ట్ ఆఫ్ టైం అనమాట. సో ఒక్కసారి మీరు కొంచెం లాజికల్గా ఆలోచించండి గౌతమి గారు. సో ఒక గౌతమి చౌదరికి మీరు ఒక నన్ను ఒక అన్నగా భావించి నా యొక్క సజెషన్ వినండి. సో ఇలాంటి మీడియాల్లో మాట్లాడటం, దానివల్ల మీకు వచ్చే కామెంట్స్, మీకున్న కాస్త కూస్తో ఆ రెప్యుటేషన్ ఏదైతే ఉందో అది మొత్తం దెబ్బతినే ప్రయత్నం జరుగుతుంది. సో మీరు కొన్ని మరి తెలిసి చేస్తున్నారా, తెలియకుండా చేస్తున్నారా, లేదంటే తెలిసి తెలియ చేస్తున్నారా, నాకైతే అర్థం కావట్లేదు. కానీ మీ వెనకాల ఉంది ఎవరో, మీరు ఎవరి మాటలు వింటూ ఇలాంటి వీడియోలు చేయటం కానీ, లేదంటే టార్గెట్ చేసుకుని అక్కడ రీతు చౌదరిని కావచ్చు, ధర్మాన్ని కావచ్చు, ఈ డీఫేమ్ చేయడం అనేది ఇకనైనా ఆపితే నిజంగా చాలా మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్క భార్య కూడా ఇక్కడ భర్తని బ్లేమ్ చేయడం, తర్వాత యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడము, ఆ నెగిటివ్ పబ్లిసిటీ, పర్టికులర్గా ఇక్కడ నెగిటివ్ పబ్లిసిటీ గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకు నెగిటివ్ పబ్లిసిటీ అంటున్నారంటే, వాళ్ళకి వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఎక్కడా కూడా కోర్టులు చెప్పినా, పెద్దోళ్ళు చెప్పినా, ఇంకోటి చెప్పినా ఒకళ్ళు పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత జీవితాంతం కలిసి ఉండాలని లేదు. కొంతమంది ఉంటారు జీవితాంతం కలిసి ఉండేవాళ్ళు. అది ఎప్పుడో మన జమానాల మన మమ్మీలు, మన తాతయ్యలు, అమ్మమ్మలు వాళ్ళది అంటే ఒకే మొగుడు ఒకే తాళి ఏదో అంటారు కదా, అట్లా ఉంటుంది. కానీ ఇప్పుడు జనరేషన్ మారిపోయింది. సో దానికి తగ్గట్టే అమ్మాయిలు అబ్బాయిలు ఉంటున్నారు, తప్పేం లేదు. ఎవరి ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళు నడుచుకోవడంలో, వాళ్ళు సెట్ అవ్వదు అనుకున్న తర్వాత వాళ్ళు స్కిప్ అవ్వడంలో, వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళ బతుకు వాళ్ళు బతకడంలో తప్పేం లేదు. సో ఇప్పుడు ఆ నేపథ్యంలో మీరు వెళ్ళే మార్గం తప్పు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, మీరు బయటికి రావాలని ఇంటెన్షన్తో ఉన్నారు, బయటకు వచ్చేయండి అంతే. ఇక్కడ రీతు చౌదరితో వెళ్ళాడు, ఆ అమ్మాయి నైట్ వచ్చేది ఇంటికి, పొద్దున్నే వెళ్ళిపోయేది. ఇప్పుడు ఆ అమ్మాయిని ఎలా మీరు, ఇప్పుడు she not a common man, common man అయినా సరే ఎవరి మీద కూడా మీరు ఆ యొక్క డెఫమేషన్ వేయడానికి లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఒక ఇన్ఫ్లుయెన్సరు, ఒక బిజినెస్ ఎంటర్ప్రీనరు, యాక్టరు. అలాంటి అమ్మాయి మీద క్యారెక్టర్ అసోసియేషన్ ఎలా చేస్తారు మీరు? ఒక్కదానికి నాకు సమాధానం కావాలి మీ దగ్గర నుంచి. నేను మీకు దాదాపుగా ఒక 1 వీక్ నుంచి మీకు నేను కంటిన్యూస్గా ఫోన్ చేస్తున్నా, కనీసం 10 times call చేశాను మీకు, కనీసం మీరు కట్టసీ కాల్ కూడా లేదు మీ దగ్గర నుంచి. సో నాకు ఒక్క క్వశ్చనే కావాలి, మీరు ఏ ఆడపిల్ల మీద ఎలిగేషన్ చేయండి, ఎవరి మీద, రీతు చౌదరి కాదు, ఇంకొకళ్ళు కాదు, ఇంకొకళ్ళు కాదు, ఇంకో 10 మంది అమ్మాయిల మీద మీరు ఇబ్బంది ఏం లేకుండా మీరు అసోసియేషన్, క్యారెక్టర్ అసోసియేషన్ చేయండి, నాకు ఇబ్బంది ఏం లేదు. కానీ మీరు మీ దగ్గర వీడియోలు ఉన్నాయా లేదా, ఆధారాలు లేకుండా ఎందుకు మాట్లాడుతున్నారు మీడియా ఛానల్లో అన్నదే ఇక్కడ నాకు క్వశ్చన్. నిజంగా ఇవాళ రీతు చౌదరి రేపు ఇవాళ అమ్మాయి బిగ్ బాస్లో ఉంది కదా, సో రేపొద్దున బయటకు వచ్చిన తర్వాత ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఇక్కడ ఇంత అంటే ఒక పెద్ద ఇలకత మఫ్లే జరుగుతుంది కదా, రేపొద్దున అమ్మాయి బయటకు వచ్చాక వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి, ఆ అమ్మాయి ఏం చెప్పుకోగలదు, ఏం చెప్పి డిఫెండ్ చేసుకోగలదు? లాస్ట్ టైం అంటే అమ్మాయి మీద దాదాపు ఒక వందల కోట్ల ఫ్లాట్లు ఉన్నాయని అని చెప్పి ఎలిగేషన్స్ వచ్చాయి. ఆ అమ్మాయి వచ్చి చూసుకుంది, ఒక 2 days తర్వాత ఒక ఛానల్కి వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చేసి మొత్తాన్ని క్లియర్ చేసింది. మరి ఇప్పుడు ఆ అమ్మాయి బిగ్ బాస్ హౌస్లో ఉంది, ఎవరు ఖండించాలి ఆ అమ్మాయి మీద ఎలిగేషన్స్ని? సో PR team ఖండించాలా? ఏం జరిగిందో తెలియదు. అసలు ఇప్పుడు ఆవిడ చాట్లో ఏముందో తెలియదు. ఇప్పుడు ధర్మాది ఇంకా ఈ రీతు చౌదరిది చాట్స్ బయటకు వస్తే ఇప్పుడు ఏం జరిగింది అనేది కొంచెం క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పటికే ఈ కేసులో శేఖర్ బాషా కూడా ఇన్వాల్వ్ అయ్యాడు. సో శేఖర్ బాషా చెప్పేది ఏంటంటే కేవలం కావాలనే ఒక స్ట్రాటజీతో మాత్రమే గౌతమి చౌదరి ముందుకెళ్తుంది. గౌతమి అనే అమ్మాయి చౌదరి కాదు, మరి వాళ్ళ డాడీ దగ్గర నుంచి తీసుకున్నప్పుడు మరి ఇప్పుడు ఆ అమ్మాయి దగ్గర ఉన్న బాబుకు కూడా వాళ్ళ డాడీని ఎందుకు బ్లేమ్ చేస్తుంది అనేది శేఖర్ బాషా అంటున్నమాట. సో నిజంగా దీని గురించి ఇప్పటికే ఈ కేసులో ధర్మ వాళ్ళ ఫాదర్ కూడా ఎంటర్ అయ్యారు. సో ఆయన కూడా మాట్లాడుతున్న పరిస్థితి. ఆయన ఏమంటారంటే క్రిస్ప్గా, వద్దు అనుకున్నప్పుడు ఇంత రప్చర్ అవసరమా? అక్కడ అమ్మాయికి అబ్బాయికి ఇష్టం లేదు, వద్దు అనుకున్న తర్వాత ఎందుకు ఈ రప్చర్ అంతా? సుప్రీంకోర్టు ఏం చెప్పింది? మీకు నచ్చిన వాళ్ళతో ఉండొచ్చనే ఒక మాట చెప్పింది సుప్రీంకోర్టు గతంలో చాలా విషయాల్లో. భార్యాభర్తలు కావచ్చు, గర్ల్ ఫ్రెండ్స్ కావచ్చు, లవర్స్ కావచ్చు, వీళ్ళందరి గురించి సుప్రీంకోర్టు ఒక మాట చెప్తుంది. ఏమనంటే ఫోర్స్ఫుల్గా ఏది చేయకూడదు, ఇష్టం ఉంటేనే క్యారీ ఆన్ అవ్వండి, అది ఏదైనా సరే, పర్సనల్ పబ్లిక్ ఏ లైఫ్ అయినా సరే. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ధర్మాన్ని వద్దు అనుకుంది కాబట్టి ఇంకా బ్లేమ్ చేయడం అవసరమా? సో నా క్వశ్చన్కి మీరు మస్ట్గా కామెంట్ చేయండి. సో ఈ వీడియో గురించి మొత్తం ఓవరాల్గా గౌతమి చౌదరి గురించి మీరు ఏమనుకుంటున్నారో కూడా నాకు మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.